Vemulawada పట్టణంలోని రాజన్న ఆలయం ముందు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలను పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి రాహుల్ గాంధీ పోటీ పడతారని పేర్కొన్నారు. దేశంలో ఒకవైపు మతం, ప్రాంతం, భాష, రాష్ట్రాల పేరిట విడదీయాలని చూసిన బీజేపీని దేశంలో నిలువరించడానికి పోరాటం చేసిన యోధుడు రాహుల్ గాంధీ అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బ్లాక్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్ ఇపాపుల అజయ్, నాయకులు సంగం స్వామి, చిలక రమేష్, పాత సత్యలక్ష్మి, కనకరపు రాకేష్, గూడూరి మధు, అన్నారం శ్రీనివాస్, అరుణ్ తేజాచారి, పుల్కం రాజు, తోట లహరి, వసంత్ ప్రసాద్, తుమ్మధు, రంగు వెంకటేష్, నాగుల విష్ణు తదితరులు పాల్గొన్నారు.
మా అధినేత ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు vemulawada పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే గారు ఆదిశీన గారు రావడం జరిగింది. మాకు సంతోషం. ఆయన ఆరోగ్యాలతో నుండి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని ఆ రాయరాష్ట్రాన్ని వేడుకుంటూ అందరికీ నమస్కారం.
స్వతంత్ర దేశంలో ఇలా ముగ్గురు ప్రధానులుగా చేసిర్రు వారి కుటుంబంలో. వీరు కూడా ఇలా మొన్నటి విషయానికి చూస్తుంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా 3700 కిలోమీటర్లు కాలినడకల ప్రతి రాష్ట్రం నడిచి ఇలా ప్రజల సమస్యలు తెలుసుకుని ఓ మహోన్నత వ్యక్తిగా ఇలా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అలాగే ఇంతకుముందు 10 ఏళ్ళు అవకాశం వచ్చినా కూడా రాహుల్ గాంధీ గారు నేను నేర్చుకోవాల్సింది బాగుంది అని అన్ని రాష్ట్రాలు ఇలా కాలినడకలను తిరిగి ఇలా భారతదేశ ప్రజల కోసమే ఆయన జీవితం వాళ్ళ కుటుంబం అంకితం చేసే విధంగా ఇలా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజులలో మొన్ననే కొన్ని కొన్ని సీట్లతోని వెనుకబడడం జరిగింది. రాబోయే రోజులలో తప్పకుండా ఇలా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా ప్రజలు అవకాశం ఇస్తారని కూడా భావిస్తూ ఇలా పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని ఇంకా ఎత్తుకు ఎదగాలని కూడా కోరుచున్నాను.
ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు, మన విప్ ఆదిశీనన్న, పట్టణ అధ్యక్షులు మరియు నాయకులు, కార్యకర్తలు అందరూ ఈరోజు temple ముందర కేక్ కట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు ప్రభుత్వ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, మా సీనన్న గారి ఆధ్వర్యంలో ఈ రాహుల్ గాంధీ బర్త్డే ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ముందు ముందు కూడా మన దేశానికి ప్రధానమంత్రి అవుతాడని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ ఆయన ఆరోగ్యంగా ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.
శ్రీ రాహుల్ గాంధీ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో ప్రత్యేకంగా కేకును కట్ చేసి వారి జన్మదిన వేడుకలను vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. వారు ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని ముందుకు నడుపుతూ అనేక మందికి ఆదర్శప్రాయుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఓవైపు మతం పేరిట, ఓవైపు ప్రాంత భాష ప్రయుక్త రాష్ట్రాలుగా విడదీయాలని చేసి చూస్తున్నటువంటి ఆప్కా బార్ 400 సీట్ అనేటువంటి నినాదంతో ముందుకు వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని దేశంలో నిలువరించడానికి పోరాటం చేసినటువంటి ఒక యోధుడిగా మనందరం చూసినాం రాహుల్ గాంధీ గారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వారు చేసినటువంటి భారత్ జోడో పాదయాత్ర కానీ, మణిపూర్ నుంచి ముంబైకి వారు చేసినటువంటి పాదయాత్ర కానీ భారతదేశ ప్రజలను కదిలించి 400 సీట్లు అన్నటువంటి భారతీయ జనతా పార్టీ 300 సీట్లు కూడా రాకుండా చేసి కేవలం 240 సీట్లకే పరిమితం చేస్తూ సంకీర్ణ ప్రభుత్వంగా ఈరోజు ఇతర పార్టీల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా వారు పోరాటం చేసినటువంటిది. అంటే నా ఇష్టానుసారం ఈ దేశాన్ని ఏలుతున్నట్టు అంటున్నటువంటి 10 సంవత్సరాల పరిపాలన నుంచి సంకీర్ణ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిందంటే ఇది నైతికంగా విజయం రాహుల్ గాంధీ గారు అని చెప్పని భారతదేశంలో ఇప్పటికీ అనేక మంది చెప్తున్న సందర్భంలో వారు పుట్టినరోజు రావడం, ఈ సందర్భంగా వారి ఆదర్శాలను తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి బాధ్యతను మేము తీసుకుంటాం అన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ రాబో రోజుల్లో ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా ఈ దేశానికి భారత భావి ప్రధానిగా వారిని చూస్తా ఉన్నాం. గతంలో 10 సంవత్సరాల క్రితం కుటుంబ పార్టీని విమర్శిస్తున్న వారికి కళ్ళు తెరిచే విధంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా, శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా, పివి నరసింహరావు గారిని, శ్రీ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేసి అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి దేశంలో పేద ప్రజలకు ఉపయోగపడే అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలని చెప్పని, ఈరోజు అనేక ఇండియా కూటమిగా చేరిన వారు రావాలని చెప్పని కోరుకుంటున్నటువంటిది రాబో రోజుల్లో వారి కార్యక్రమం వారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఒక విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ పుట్టినరోజు సందర్భంగా శ్రీ రాహుల్ గాంధీ గారికి శ్రీ రాజరాజ స్వామి వారి ఆశీస్సులు వారి సంపూర్ణంగా అంది వారి సుఖ సంతోలతో ఆరోగ్యంతో వారి పూర్తి జీవితం నిండు నూరేండ్లు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పని రాజన్న సన్నిధి నుంచి శ్రీ రాహుల్.